ఒక ఊరిలో భాస్కర శర్మ, కమలమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు ఎంతో దయగలవారు. వారికి కొంతకాలం వరకు పిల్లలు లేరు. పిల్లల కొరకు ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేసేవారు. వారి పూజలు ఫలించి పండింటి బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డను ఎంతో ప్రేమగా, అల్లారుముద్దుగా చూసుకునేవారు. ఒకరోజు భాస్కర శర్మ పక్క ఊరికి వెళ్ళి వస్తుండగా దారిలో ఒక ముంగీస కనిపించింది. దానిని చూసి అక్కడే నిలబడిపోయాడు భాస్కర శర్మ. ముంగీస అతని దగ్గరకు వచ్చింది. అప్పుడు అతను ముంగీసను పట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకు చూపిస్తూ, ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది, దీనిని మనం పెంచుకుందాం అని చెబుతాడు. సరే అని ఒప్పుకుంటుంది కమలమ్మ. ఆ రోజు నుండి బిడ్డతో పాటు ముంగీసను కూడా చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు భాస్కర శర్మ పని మీద బయటకు వెళ్తాడు. కమలమ్మ కొంతసేపటి తర్వాత ఇంటి పని, వంట పని చేసింది. ముంగీసకు ఆహారం పెట్టింది. బిడ్డకు పాలు ఇచ్చి ఉయ్యాలలో పడుకోబెట్టింది. మంచినీళ్లు తేవటానికి బావి వద్దకు వెళుతున్నాను, నేను వచ్చే వరకు బిడ్డని జాగ్రత్తగా చూసుకో అని ముంగీసతో చెప్పి బిందె పట్టుకొని బయలుదేరింది కమలమ్మ. సరే అన్నట్టు తల ఊపింది ముంగీస. ఉయ్యాలలో పడుకున్న బిడ్డ వద్దనే కాపలా కాస్తూ ఉంది ముంగీస. కొద్దిసేపటి తర్వాత నల్ల త్రాచుపాము ఉయ్యాలలో ఉన్న బిడ్డ వద్దకు రావటం గమనించి ఒక్కసారిగా ఎగిరి పామును పట్టుకొని కొరికి చంపింది. ముంగీస మూతికి ఆ రక్తం కూడా అంటుకుంది. బిడ్డను కాపాడిన సంతోషంతో ఇంటికి ఎదురుగా కూర్చొని బిడ్డ తల్లిదండ్రులకు పాము నుండి బిడ్డను కాపాడిన విషయం చెప్పాలనే ఆనందంతో కూర్చొని ఉంది. అప్పుడే వచ్చిన కమలమ్మ ముంగీస మూతికి ఒంటిపైన ఉన్న రక్తం చూసి, ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి నా బిడ్డను చంపేసింది అని బోరున ఏడ్చింది. నమ్మినందుకు ఇంత పని చేసిందంటూ ఆవేశంలో నీటి బిందెను ముంగీసపైకి విసిరింది. ఆ దెబ్బకు ముంగీస విలవిలా కొట్టుకొని చనిపోయింది. ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళేసరికి బిడ్డ ఊయలలో క్షేమంగా ఆడుకుంటూ కేరింతలు పెడుతున్నాడు. పక్కనే కింద ఒక పెద్ద నల్ల త్రాచుపాము చచ్చిపోయి పడి ఉంది. అది గమనించిన ఆ దంపతులు, మన బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగీసను మన చేతులతోనే చంపేశాము అని అనుకుంటూ ఎంతో దుఃఖించారు. అందుకే అంటారు పెద్దలు, ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు అనర్థాలకు దారితీస్తాయని.